చంద్రబాబు నాయుడు గారు ఆరంభించిన డ్వాక్రా మహిళ గ్రూప్ అనేది మీకు తెలుసు కదా. ఇక్కడ ఎంతమంది మెంబర్స్ అమ్మ దాంట్లో? అబ్బో, చాలా మంది. మీకు అది ధైర్యం ఇస్తాందా లేదా? డబ్బులు చేతికి వస్తాందా లేదా? అందుకే ఆయన ఆ డ్వాక్రా మహిళా గ్రూప్ అనేది మహిళల కోసం ఆయన ప్రారంభించారు. వాళ్ళు దేహి అనేది మొగుడు దగ్గర అడగకూడదు, వాళ్ళు స్వాతంత్రంగా వాళ్ళు సంపాదించుకుని వాళ్ళు ఖర్చు పెట్టుకోవాలి. ఆ స్వాతంత్రం, ధైర్యం ప్రతి మహిళల్లో వస్తుంది. ఎందుకంటే నేను కూడా ఒకప్పుడు మీలానే ఇంట్లో కూర్చునేదాన్ని, అట్లాంటిది ఇప్పుడు ఉద్యోగానికి వెళ్తున్నాను కనుక ఆ ధైర్యమే వేరు. అందుకే ఆయన డ్వాక్రా మహిళా గ్రూప్ గాని, ఎలిప్ గాని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు అది ఆయన ప్రారంభించారు. అది ఒట్టి మహిళల కోసం ఆయన ప్రారంభించారు. అట్లాంటి ఆ ఎలిప్ ద్వారా కోట్ల రూపాయలు కూడా మన మహిళలు సంపాదించుకుంటున్నారు. లక్షల్లో వెయ్యిలో ప్రారంభించి కోట్ల రూపాయలు వాళ్ళు సంపాదించుకుంటున్నారు. అది మీ అందరిలోనూ అది రావాలని ఆయన ఇక్కడికి తీసుకొస్తున్నారు.